Whatever they can do before people start arriving, so that people convenience is utmost important. VIP and our convenience is not important. People convenience is more important. Third, please make a note that whatever these 4 or 5 days are there, all those wherever, where some kind of a narrow points are there, where queue is becoming narrower, అటువంటి లొకేషన్స్లో ఒక మైక్ సిస్టమ్ ఖచ్చితంగా ఉండాలి అండ్ సీనియర్ ఆఫీసర్ మేనేజ్ చేయాలి. సో ఆర్డీ గారు, డిఎస్పీ గారు, my request you is that మీరు ఆల్టర్నేటివ్ ఉంటే ఏదైనా వచ్చి వాళ్ళు చెక్ చేస్తూనే ఉండాలి, ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, జరుగుతుందా లేదా. Okay, because nothing, no, there is no tolerance for any such things left now. Okay, so state government will be very harsh upon us if we fail to monitor, if we don't do our work. Okay, కొంచెం ఇన్కన్వీనియన్స్ ఉంటాయి ప్రతి చోట. కారణం ఏమిటి? కారణం అంటే విఐపీస్ బేసిక్లీ కొంచెం రెస్పాన్సిబిలిటీస్ అర్థం చేసుకుని we should not do anything. సరే, మనకి కొన్ని కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, బట్ ఆ ప్రయారిటీస్ వల్ల queue should not be stopped, భక్తి movement should not be stopped at some point because yeah.
ఇక్కడ లేదు సార్, లేదు. నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను
సార్, మేము కోఆర్డినేట్ చేసి అడ్జస్ట్
సార్.
Yes,
VIP హోదాలో వచ్చేవాళ్ళు లేరు. విఐపి ప్రివిలేజ్ కోసం నార్మల్గా వచ్చేవాళ్ళు ఎక్కువ.
yeah.
ఇప్పుడు ఎవరైతే టైం పేరుతో, విఐపి ప్రోటోకాల్ పేరుతో ఆ సీక్వెన్స్ లేక రాని వాళ్ళు వస్తున్నారు. That is the big problem. దాన్ని ఇప్పుడుగా కొన్ని ఇష్యూస్ వస్తాయి. అయితే వాళ్లకు మనం కామన్ పీపుల్ను వదిలిపెట్టి చేసే ప్రసక్తి అయితే లేదు. నేను ప్రాక్టికల్గా లాస్ట్ బ్రహ్మోత్సవం 21 రోజులు నేను ఇక్కడే ఉండి చూశాను కాబట్టి అట్లాంటిది ఎక్కడా జరగదు. వస్తే మన ఆఫీసర్స్ కాణిపాకంలో కనుక అనుభవం రాలా, వచ్చిన సందర్భం లేదు. ముఖ్యంగా ఆస్పీషియస్ డేస్లో చాలా మంది రారు. ఒక్క వినాయక చవితి రోజు మాత్రం వస్తే దానికి సెపరేట్ లైన్ పెడుతున్నాం క్లియర్గా. వాళ్ళ తర్వాత జనం కంటిన్యూస్గా పోతూ ఉంటారు. అట్లాగే 100 రూపీస్ దర్శనం 375 మీటర్లు క్యూ లైన్, 150 రూపీస్ దర్శనం 290 మీటర్స్ క్యూ లైన్ ఉంది, కంటిన్యూస్గా పోతూ ఉంటారు. విఐపికి జరిగింది. ఈ కోఆర్డినేషన్ గతంలో కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించినటువంటి అనుభవం ఉంది. కలెక్టర్ గారు కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించినటువంటి అనుభవం ఉంది కాబట్టి, ఈఓ గారికి ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి నాకైతే బలమైనటువంటి నమ్మకం ఉంది. ఈసారి బ్రహ్మోత్సవాలకి ఎంతమంది వచ్చినా ఏ రకమైనటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మనకు ఎదురైనా వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తాం. ఉన్నతాధికారుల సమావేశం తర్వాత క్షేత్రస్థాయిలో పనిచేసే అధికారులు, సిబ్బంది ఎవరైతే ఉంటారో వారి బాధ్యత చాలా ముఖ్యమైనది.
గత బ్రహ్మోత్సవాల సమయంలో అక్కడక్కడ నిర్లక్ష్యం మనకు కనపడింది. నిర్లక్ష్యం చేసిన కారణంగా దాని ప్రభావము, దాని తీవ్రత ఏ స్థాయికి పోయిందంటే ముఖ్యమంత్రి కార్యాలయం దాకా చేరింది. ఇది ఆలయ సాంప్రదాయాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి డిపార్ట్మెంట్ వైజ్ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా అభినందించాలి. కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి ఆ 21 రోజులు సంపూర్ణమైనటువంటి వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చేర్చుకుని నేను మీ నుంచి దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అట్లాగే ఈసారి బ్రహ్మోత్సవాలకు ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తిరుమల బ్రహ్మోత్సవాలతో లింక్ లేదు కాబట్టి చాలామంది ఇక్కడికి వస్తారు. ఈ మధ్యకాలంలో మనం ఇక్కడ కొన్ని వ్రతాలు, పూజలు కూడా డిమాండ్ బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాల నిర్వహణ మనకు ఒక ప్రతిష్టగా, అదృష్టంగా భావించి, భగవంతుడు మనకు కల్పించినటువంటి అదృష్టంగా భావించి ఈ బ్రహ్మోత్సవాల నిర్వహణలో ఇది ఉద్యోగ
ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరాల్లో మనం ఎటువంటి ఏర్పాట్లు చేసుకున్నాము, ఈ సంవత్సరం ఎటువంటి ఏర్పాట్లు చేసుకోబోతున్నాం అనేది ఫస్ట్ డిస్కస్ చేసుకుందాం. దాని తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్తో ఏమైనా సరే కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాటిని డిస్కస్ చేసుకుందాము. నెక్స్ట్ రివ్యూ మీటింగ్కి వచ్చేటప్పటికి వీటిని మనం ఎంతవరకు సరి చేసుకోగలిగాము అండ్ ఫర్దర్గా ప్రోగ్రెస్.
కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాల్లో పనిచేసిన తహసీల్దార్లే నాకు ఉన్నారు సార్. స్టిల్ వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు కాబట్టి వాళ్ళకే ఆ డ్యూటీని ఏర్పాటు చేస్తాను సార్. ఎస్.
సో పంచాయతీ వీటికి ఇస్తాము. అదర్ డిపార్ట్మెంట్స్ ఇంకేమైనా ఉన్నా కూడా వాటికి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. బట్ ఎవరైతే అడుగుతారో వాళ్ళ లిస్ట్ మాకు ఇస్తే, ఎవరు తీసుకుంటారు కొన్ని డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇస్తే, సో వాళ్ళకి మేము మ్యాన్ ప్యాక్స్ ఇష్యూ చేస్తాము. ఈవెన్ బ్యాటరీ చేంజింగ్ ఏదైనా కావాలన్నా సరే వాళ్ళ దగ్గరికి వచ్చేసేసి ఫోన్ చేసి బ్యాటరీ చేంజింగ్ చేయడం జరుగుతుంది. But
Major event. One is fire or short circuit.
కొంచెం దారి వదులుపా.
That is first. So short circuit and fire కోసం ఏమేమి ప్రికాషన్ మనం చేంజ్ చేయాలి? అచ్చా, you just tell me. Suppose 45 లక్షలు కాకుండా కరెక్ట్గా చేస్తే 10 lakh, 15 lakh, 20 lakh చేసుకోవచ్చా?
సార్, మీరు 20
చేయలేము సార్. రోడ్డు మొత్తం వేయాలంటే వేయలేము సార్. ఆ ప్యాచ్ వర్క్ వరకు రీకన్స్ట్రక్ట్ చేసి ఏమంటే దాని వరకు చేయొచ్చు సార్.
చంద్రశేఖర్ అన్న, మీరు 20 లక్షలు సార్ ప్రపోజల్ పెట్టండి.
సార్
ఈవో గారు, మీరు కూడా, మీకు కూడా బాధ్యత, మీ భక్తులే వచ్చేది. మీరు 20 లక్షలు.
హైవే నుంచి తిరుపతి నుంచి వచ్చే వాళ్ళంతా ఇటే వస్తారు సార్.
సార్, ఇప్పుడు P4 కింద సార్ అంటే చెప్పారంట, వాళ్ళు మీరు కలిసి 50-50 రేషియోలో చేస్తారు.
50-50. For example, your case, how many vehicles you are placing, workers ఎక్కడి నుంచి మీరు డిప్లాయ్ చేస్తారు? మీకు గవర్నమెంట్ స్టాఫ్ తక్కువ ఉంటారు, సో ఖచ్చితంగా హైర్ చేయండి.
సార్, టెంపుల్ వాళ్ళ దగ్గర కూడా ఎక్కువ 100 మెంబర్స్ వరకు కూడా ఉన్నారు సార్. వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని మనకు ప్రోటోకాల్ ఉంది కాబట్టి మానిటర్ చేసుకుంటాం సార్. ఇబ్బంది లేదు సార్. Thank you.
ఆయన బాధని భక్తుల బాధగా అర్థం చేసుకొని ఒక టైమింగ్ పెట్టుకుంటే ఈ టైమింగ్లో ఊరేగింపు వస్తుందంటే ఇళ్లలో ఉన్న వాళ్ళు కర్పూరం ఎత్తుకొచ్చి బయట నిలబడుకుంటారు, లేకపోతే బయట ఉన్న వాళ్ళు ఆ టైంకి వచ్చి నిలబడుకుంటారు, లేదా ఈ 14-15 గ్రామాల్లో వచ్చి హారతి కోసము, లేదంటే మీరు పైనుంచి ఇచ్చే స్వామి ఇస్తారు ప్రసాదం ఎట్లా ఒక జీడిపప్పు ఒక ఖర్జూర పండు మనకి ఇస్తారు, దేవుడు ఆశీర్వాదంగా వస్తారు. మనం మనకి ఇష్టం వచ్చిన టైంలో తిరిగితే వాళ్ళు ఉండలేరు. కాబట్టి దాన్ని మీరు ఇది దైవ కార్యంగా భావించి, భక్తుల కార్యంగా భావించి దీన్ని మీరు సిస్టంలోకి తీసుకొస్తారని సిఐ గారు చెప్పారు. నాకైతే నమ్మకం ఉంది, చేస్తారు. ఇప్పుడు చెప్తారు ఆయన.
సార్ అదేం లేదు, కుషపల్లికి సేవ ఉంది సార్. అది ఒకప్పుడు ఎలా జరిగేదంటే రాత్రి 11 గంటలకు స్టార్ట్ అయ్యి పొద్దున వచ్చి పాలు పిండేవాళ్ళు కూడా పిండేసి వచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును, మేము ఊళ్ళో రాత్రి 9 గంటలు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు.
అది అప్పుడు వచ్చి ఈ ఊర్లో బ్రహ్మోత్సవం లేదు, అప్పుడు తిరునాళ్ళు జరిగేది ఊరికి. ఆ అలవాట్లో మేము ఉన్నాం సార్. ఇక్కడ
మీరు వెళ్ళిపోయారు, నేనున్నా.
సార్ యాక్చువల్గా ఫ్లవర్ Decoration చేస్తారు కదా సార్ తెప్పోత్సవానికి.
నుంచి పోయిందే 11 o'clock sir. అది ఇక్కడ నుంచి పోయిందే 11 o'clock అది.
కాదు కాదు, పుష్పల్లికి ఫ్లవర్ పల్లకి ఫ్లవర్ డెకరేషన్ చేస్తారు కదా సార్, అది కొంచెం ఈవినింగ్ అయినాక చేస్తేనే ఆ పూలు వాడిపోకుండా అని వాళ్ళ అభిప్రాయము. దానికి అంత షెడ్ అనేది కన్సర్న్ లేకుండా డే టైం ముందుగా బిఫోర్గా రెడీ చేయకుండా అది లేట్ అయ్యేది మనకు.
కారణాలు చెప్తూ పోతా ఉంటే చెప్పుకుంటాను ఉండొచ్చు, పరిష్కారం కావాలి కదన్నా.
సార్.
ఎంత తొందరగా అవుతుందో అంత తొందరగా మీతో కోఆర్డినేట్ చేసి నేను ముందుకు తీసుకుంటాను.
అదొకటే కాదు.
నుంచి సెప్టెంబరు 16వ తారీఖు వరకు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరిపే విధంగా నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు బ్రహ్మోత్సవాల నిర్వహణ సమర్థవంతంగా, భక్తులకి సౌకర్యవంతంగా నిర్వహించాలన్నటువంటి ఆలోచనతో గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కార్యనిర్వహణ అధికారి వారు, అలాగే సుమారుగా 20 విభాగాల నుంచి కాణిపాక దేవస్థానం అధికారులతో ఒక సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. నిర్వహణ లోపాలు లేకుండా భక్తులు సంతృప్తికరమైనటువంటి దర్శనం, సౌకర్యవంతమైనటువంటి యాత్ర, కాణిపాకంకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అనుభూతిని పొందాలన్నది ఈ సమావేశం యొక్క సారాంశం. దానికోసం ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు తీసుకోవాలి, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, ఆలయ సిబ్బంది మిగిలిన విభాగాలతో ఏ విధంగా సంధానం చేసుకోవాలన్నటువంటి అంశం మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. గతంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా మనకు ఎదురైనటువంటి చిన్న చిన్న సమస్యల్ని కూడా ఏ విధంగా అధిగమించాలి, వాటిని పునరావృతం కాకుండా నిర్దిష్టమైనటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా క్యూ లైన్ల నిర్వహణ కానీ, వచ్చినటువంటి భక్తులకి దర్శనం కల్పించే విధానంలో ఏ లోపాలు లేకుండా చూడాలి, ప్రమాదాలు జరగకుండా చూడాలి, భక్తులు ఎవరు అసౌకర్యానికి గురి కాకుండా చూడాలని ఈరోజు తీర్మానించడం జరిగింది. అట్లాగే సౌకర్యాలు కల్పించే క్రమంలో ఆర్ఎండ్బి నుంచి కానీ, పంచాయతీరాజ్ నుంచి కానీ, పోలీసు నుంచి కానీ, రెవెన్యూ నుంచి కానీ, వైద్య ఆరోగ్య శాఖ నుంచి కానీ, లేక శానిటరీ విభాగం నుంచి కానీ, పంచాయతీ విభాగం నుంచి కానీ ఏ ఏ సహకారాలు కావాలన్నటువంటి అంశం మీద అందరి యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఒక కోఆర్డినేషన్ కమిటీని కూడా వేయడం జరిగింది. గౌరవ కాణిపాకం ఈఓ గారు ఈ విభాగాల్లో ఉన్నటువంటి హెచ్ఓడిఎస్ అందరితో కలిపి ఒక కోఆర్డినేషన్ ఏర్పాటు చేసుకోమని చెప్పి సూచించడం జరిగింది. మళ్ళీ ఆగస్టు 15 తారీఖు అటు ఇటు కానీ మళ్ళీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఇచ్చినటువంటి సూచనల్లో వాటిని స్ట్రెంథన్ చేసుకొని రమ్మని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సమావేశంలో ఇప్పుడు మిస్ అయినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా అన్నటువంటి విషయాలను కూడా చర్చించి సమర్థవంతమైనటువంటి నిర్వహణ విధానంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించాలన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాం. భగవంతుడు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారు ఆశీస్సులతో ఈసారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా అదే స్థాయిలో లక్షలాది మంది భక్తులు స్వామి సేవలో తరించే అవకాశాన్ని పొందుతారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం. ఇక్కడ రాష్ట్రంలో ఏ దేవాలయంలో లేనటువంటి ఒక వైవిధ్యమైనటువంటి ఆచారం కొనసాగుతుంది. అది ఉభయదారుల సేవా విధానం. ఆ ఉభయదారుల సేవా విధానంలో కూడా వారి గౌరవ మర్యాదలకి ఎక్కడ కూడా భంగం వాటిల్లకుండా, అదే సమయంలో భక్తుల యొక్క సౌకర్యానికి విఘాతం కలగకుండా చూసుకోవాలని గౌరవ ఉభయదారుల సంఘం అధ్యక్షుల వారు కూడా ఈ సమావేశంలో పాల్గొని వారు కూడా కొన్ని సూచనలు చేశారు. వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈసారి బ్రహ్మోత్సవాలు నభూతో న భవిష్యతే అన్న విధంగా నిర్వహించాలనేది ఈ సమావేశం యొక్క నిర్ణయం. ఖచ్చితంగా జరుగుతుంది. మేము ఇక్కడ స్వామివారి సేవలో ఉన్నటువంటి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మేమందరం కాణిపాకం బ్రహ్మోత్సవాలకు రావాలనుకుంటున్నటువంటి భక్తులకి ఒకటే మనవి, మీరు నిర్భయంగా నిశ్చింతగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దర్శనానికి బయలుదేరండి. మీ సౌకర్యాలని మీకు సక్రమంగా చూసుకునే బాధ్యతని మేము తీసుకుంటామని భరోసా ఇస్తున్నాం. ఏ ఇబ్బంది లేకుండా చక్కగా సంతృప్తికరంగా మీ అందరికీ దర్శనం చేయించి పంపిస్తామని కూడా మేము భరోసా కల్పిస్తున్నాం. బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు ఎక్కువగా ఉంటారు, ఇబ్బంది ఉంటుందేమో అన్నటువంటి అపోహలు వద్దు. ఎన్ని వేల మంది వచ్చినా వారందరికీ అవసరమైనటువంటి చక్కని క్యూలైన్ విధానం పెట్టి వారికి ఏ ఇబ్బంది కలగకుండా వారందరినీ కూడా దర్శన సౌకర్యాన్ని కల్పించడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మీకు విన్నవిస్తున్నా. స్థానికంగా చుట్టుపక్కల గ్రామాలు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారు గతంలో కాణిపాక బ్రహ్మోత్సవాలు అంటే కోకొల్లలుగా వచ్చేవారు. మళ్ళీ మన గ్రామాల నుంచి, మన చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా రోజు ఇది మన ఇంటి పండుగగా 21 రోజుల పాటు వచ్చి హాజరై ఈ ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించాలని కూడా మీ అందరినీ కోరుతున్నా. ఉభయదారులు కూడా కోరుతున్నా, మీరు ఉభయం ఇచ్చేటప్పుడు అందరినీ కూడా ఆహ్వానించండి. మన గ్రామాల వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాలను కూడా ఆహ్వానించి మీరు స్వామికి చేస్తున్నటువంటి సేవ, ఆ వైభవాన్ని ప్రపంచవ్యాప్తం చేయండి. మీకు భగవంతుని ఇచ్చిన అదృష్టం కాబట్టి భక్తులందరినీ కూడా పిలిపించమని మీ ద్వారా వారికి కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈసారి బ్రహ్మోత్సవాలు చాలా చక్కగా జరుగుతాయన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఓం నమో మహాగణపతి నమః.
సార్, వినాయక చవితి రోజు విఐపీలకు ప్రత్యేక టైం లైన్ ఏమైనా కేటాయించారు?
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ప్రతి భక్తుడు విఐపినే. మేము ఇక్కడ ఉన్నది భక్తుల సేవ కోసం, భక్తుల సౌకర్యం కోసం. అధికారులు మేము అందరం కూడా ప్రతి ఒక్కరిని విఐపిగానే గౌరవిస్తాం. దాంట్లో ప్రోటోకాల్ ఉన్న వారిని ప్రోటోకాల్లో తీసుకెళ్తారు తప్ప ఇక్కడ ప్రత్యేకమైన విఐపీలు ఎవరు ఉండరు. ప్రతి భక్తుడు విఐపీనే ఇక్కడ.
సార్, ఉభయదారులకు ఏమైనా సపరేట్ ఇదే క్యూ లైన్ ఉంది?
ఉభయదారుల సంఘం అధ్యక్షుల వారు, ఉభయదారుల గ్రామాల పెద్దలు నిర్ణయించిన మేరకు ఆలయ నిర్వహణ విధానంలో ఏ పరిమితులు ఉంటాయో ఆ పరిమితులకు తగ్గకుండా వారి గౌరవాన్ని మేము కాపాడుతాం.
అదే మన కల్చర్ ప్రోగ్రామ్ కూడా మన జిల్లా నుండి ఎక్కువగా జనాభా వచ్చేట్టుగా.
మీరే బాధ్యత తీసుకోండి. ఎంతమందిని ఇక్కడ వేయొచ్చో నిర్ణయించి ఎంతమందికి నువ్వు అకామిడేషన్ ఇస్తావో, ఎవరు మళ్ళీ మారు మాట రాత్రి వీధి నాటకమైనా లేదంటే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమం అయినా మన పాఠశాల విద్యార్థులే వస్తారు, మన ఊరు వాళ్ళే వస్తున్నారు కాబట్టి లేదు.
అనేసి బహిరంగ
ఉభయదారుల అధ్యక్షుల వారు దానిపైన చర్చ చేసి ఉభయదారుల అధ్యక్షుల వారు కాణిపాక దేవస్థానానికి ఏం చెప్తే అది వారికి సంబంధించిన విషయం.
అంటే ఇప్పుడు వరకు 14 గ్రామాలు ఉండేది, ఇప్పుడు అదనంగా కలుపుతారనేసి.
ఇప్పుడు 3 గ్రామాలు కొత్తగా అదనంగా యాడ్ చేస్తారని సార్.
ఉభయదారుల గ్రామాలు వారి అభిప్రాయాలు, ఉభయదారుల సంఘం అధ్యక్షులు వారి గౌరవాలు దానికి ముఖ్యం కాబట్టి ఇది ఇక్కడ ప్రస్తుతం.
వినాయక చవితి రోజు
మామూలుగా 2 గంటలకి ఆ ఉభయదారుల అభిషేకం కంప్లీట్ అయిపోతుంది. దానిపైన నెక్స్ట్ మీటింగ్ అయిన తర్వాత టెంటేటివ్ షెడ్యూల్ని ప్రకటిస్తాం.
ఇక్కడ రోడ్డు ఒకటి పుణ్య సముద్రం ఉంటుంది. రామనపల్లి నుంచి కాణిపాకం వరకు రోడ్డు ఉంది. పూర్తిగా గుంతలమయం అయిపోయింది. ఎక్కువ మంది డైలీ చర్చిలు ఇట్లా వస్తుంటారు. అది రోడ్డు పట్టించుకుని
ఈరోజే ఆర్అండ్బి పిఆర్ అధికారులతో మాట్లాడి విజిట్ చేయమంటాం. సాధ్యాసాధ్యాలను పరిశీలించి బ్రహ్మోత్సవాల టైంలో వచ్చే భక్తులకు ఇబ్బంది కలిగించకుండా అయిపోయిన తర్వాత దాన్ని ఏమైనా చేద్దాం అనేసి కూడా ఆలోచిద్దాం.
ఇప్పుడు ప్యాచ్ వర్క్ అన్నా చేస్తే ప్యాచ్ వర్క్
ఓకే, అదే సార్, పంపిస్తాం, పంపించి చూద్దాం.
నోట్ డౌన్ చేయండి మీరు.
Highway to Tiruvannamalai work move చేస్తారు సార్.
చేస్తాం, కంప్లీట్ చేస్తాం ఖచ్చితంగా.
అంటే new road.
New road, new layer.
అన్నదానం కూడా ఉదయం 11 నుంచి కదా ఈవో గారు, 11,
10:30 నుంచి 10:30 నుంచి
10:30 నుంచి సాయంత్రం
4 వరకు జరుగుతుంది.
4 గంటల వరకు అన్నదానం విస్తృతంగా
నాలుగుగా సార్ బ్రహ్మోత్సవాలు మనం నైట్ కూడా పెట్టుకుంటాం.
విస్తృతంగా విస్తృతంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదే సమయంలో భక్తులకి గతంలో కన్నా ఈసారి మనం ఏం చేస్తున్నాం, వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం ఇవ్వబోతున్నాం. ఇంతకుముందు ఒక సమయంలో మాత్రమే ఉండేది, నైవేద్యం సమయంలో ఆ నైవేద్యం ప్రసాదం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు ఇచ్చే ప్రయత్నం కూడా మొదలైంది. అది కూడా భక్తులకి ఒక తీపి కబురు. ఎందుకంటే ఒక ఆలయానికి వచ్చిన తర్వాత ఒక అనుభూతిలో ప్రసాదం కూడా ఒక అనుభూతి. ఆ అనుభూతిని కాణిపాకంకి వస్తున్నటువంటి భక్తులకి దేవస్థానం కల్పించబోతుంది.